నమస్తే Avadhani. One nation one election, ఇది భారతీయ జనతా పార్టీ చాలా కాలంగా చేస్తున్న నినాదం. ఆ పార్టీ చెప్తున్నది ఏమిటంటే, ఆ పార్టీ కానీ ఎన్డీఏ కానీ చెప్తున్నది ఏమిటంటే, ఒకేసారి దేశమంతా ఎలక్షన్స్ జరిగితే దానివల్ల అనవసరమైన సందర్భాల్లో ఎలక్షన్ ఖర్చు తగ్గుతుంది, గవర్నమెంట్ ఫోకస్ మారకుండా ఉంటుంది, దీనివల్ల చాలా అడ్వాంటేజ్ ఉంటుంది అనేది వన్ నేషన్ వన్ ఎలక్షన్ కింద భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కానీ చెప్తున్న వివరణ. దీన్ని ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ దీన్ని ప్రపోజ్ చేయడానికి, ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకించడానికి కారణాలు ఒకటే. భారతీయ జనతా పార్టీ ఎందుకు ప్రపోజ్ చేస్తుంది అంటే, సరే ఎక్కువ రాష్ట్రాల్లో బీజేపీ పవర్లోకి వచ్చింది, దేశవ్యాప్తంగా మూడోసారి అధికారాన్ని చెలాయిస్తుంది, ఓకే మూడోసారి కాస్త మిత్రుల సమర్థనతో మిత్రుల సపోర్ట్తో, కానీ ఓవరాల్గా there is an atmosphere that was created in favour of them అనేది భారతీయ జనతా పార్టీ మీద మిగిలిన పక్షాలు చేస్తున్న ఆరోపణ. అంటే వాతావరణం వాళ్ళకి పూర్తిగా అనుకూలంగా వచ్చింది కనుక ఇప్పుడు వాళ్ళు దీన్ని ప్రపోజ్ చేస్తున్నారు అనేది ప్రతిపక్షాల ఆరోపణ. ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకిస్తున్నది కూడా ఇదే కారణం. ఎందుకు అంటే మొత్తం వాతావరణం బీజేపీకి అనుకూలంగా ఉంది, ఒకేసారి రాష్ట్రాలకి దేశానికి అవసరమైతే ఇంకా చిన్న చిన్న వాటికి ఎలక్షన్స్ జరిపితే లోకల్ మూడ్ పోతుంది. లోకల్ మూడ్ పోతే ప్రాంతీయ పార్టీలకి ముఖ్యంగా భా అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పుకుంటే కాంగ్రెస్ కూడా అతిపెద్ద ప్రాంతీయ పార్టీ అని మన భారత రాష్ట్ర నాయకులు పదే పదే విమర్శించేవారు. అంటే ఎక్కువ చోట స్ప్రెడ్ అయినా అది రీజనల్గానే కమిట్ అయిపోయింది, it's not spread all across అనేది ఒక ఒకప్పుడు ఉంది కానీ ఇప్పుడు లేదు అనేది వాళ్ళ ఆరోపణ. సో ఈ నేపథ్యం అంతా చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి కానీ మిగిలిన ప్రాంతీయ పక్షాలకు కానీ ఆర్ ఓకే ఇండియా కూటమి వాళ్ళకి కానీ దాన్ని మనం ఎలా చెప్పుకున్నా చెప్పుకోవచ్చు, వాళ్ళందరికీ ఇది దీని పట్ల వ్యతిరేకత. ఎందుకంటే ఒకేసారి నేషనల్ మూడ్ కనుక క్రియేట్ అయితే స్థానికమైన అంశాలు పక్కకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి ఉంది, భారత రాష్ట్ర సమితికి దేశీయంగా ఉండాల్సిన నేషనల్ పర్స్పెక్టివ్ కన్నా లోకల్ పర్స్పెక్టివ్ ఎక్కువ ఉంటుంది. లైక్ టీడీపీ, జనసేన లేదా తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే, మనం ఏ పార్టీలు తీసుకున్నా వాటికి ప్రాంతీయమైన అంశాలకున్న ప్రాధాన్యత జాతీయ అంశాలకు వాటికి ఉండదు, సహజంగానే ఉండాల్సిన అవసరం కూడా లేదు.
ఎందుకంటే దేశవ్యాప్తంగా పార్టీలు లేవు కనుక వాటికి ఆ ఇది లేదు. కాంగ్రెస్ ఒకటే ఉన్నది, ఆర్ కమ్యూనిస్టులు ఉన్నారు. కమ్యూనిస్టులు ఉన్నారు అంటే ఓకే రైట్, లిమిటెడ్గా ఉన్నారు వాళ్ళ ప్రజెన్స్. వాళ్ళ ప్రజెన్స్ ప్రతి చోట ఉంది, కానీ వాళ్ళు పవర్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఒకటి రెండు మాత్రమే, ఒకటి రెండు రాష్ట్రాలు మాత్రమే. సో ఓవరాల్గా ఈ అడ్వాంటేజ్ ఎవరికి ఉంటుంది? బీజేపీకి ఉంటుంది. ఇప్పుడు నేషనల్ లా కమిషన్ ఈ మధ్య ఒక మూడు రోజుల క్రితం, I think నాలుగో తారీఖు అనుకుంటా, మన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వాళ్ళతోటి భేటీ వాళ్ళతో భేటీ అయ్యి వాళ్ళకి చెప్పినప్పుడు ఏం చెప్పింది అంటే, వన్ నేషన్ వన్ ఎలక్షన్కి రాజ్యాంగపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు కనుక వీటిని ఇచ్చేయచ్చు. మరి రాష్ట్రాల అధికారాలను ఇది కుదించడం అవుతుంది కదా అంటే, ఫెడరల్ సిస్టంలో ఈ వ్యవస్థ జోక్యం చేసుకోవటం లేదు. The only thing is ఇప్పుడున్న అసెంబ్లీల కాలపరిమితి కొన్ని చోట్ల కొంచెం ముందు జరుగుతుంది, కొన్ని చోట్ల కొంచెం వెనక జరుగుతుంది. Whatever it is nearer to that specific date, whatever the date decide by the election commission or union government or whatever it is, వాళ్ళు డిసైడ్ చేసిన మేరకు కొంచెం ముందుకి కొంచెం వెనక్కి జరగడం తప్పిస్తే వేరే ఇదే ఉండదు అని. ఇంకొక మాట కూడా చెప్పింది, ఓటింగ్ రైటు కాన్స్టిట్యూషనల్ రైట్ కాదు, స్టాట్యూటరీ రైట్ అని. కాన్స్టిట్యూషనల్ రైట్కి స్టాట్యూటరీ రైట్కి తేడా ఏమిటంటే, కాన్స్టిట్యూషనల్ రైట్ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని సక్రమించింది, రాజ్యాంగాన్ని నుంచి సక్రమించింది, దానికి వెసులుబాటు ఉండదు. కానీ కాన్స్టిట్యూషనల్ రైట్కి వెసులుబాటు ఉంటుంది. అంటే ఒక చట్టం కారణంగా వచ్చిన హక్కు అది. సో ఆ చట్టంలో మార్పు చేయడం వల్ల ఆ హక్కును ఇటో అటో మార్చొచ్చు అనేది దాని సంభాషణ, దాని అర్థం, what ever it is ఓవరాల్గా బ్రాడ్ పర్స్పెక్టివ్లో. సో ఇప్పుడు లెక్క ఏమిటి, అది కాన్స్టి ఫండమెంటల్ రైట్ కాదు, కాన్స్టిట్యూషనల్ రైట్ కనుక ఈ elections one nation one election నిర్వహించడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేది వీళ్ళు చెప్తున్నది. కాబట్టి మొన్న ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగాయి, లాస్ట్ ఇయర్ ఎలక్షన్ జరిగాయి లోక్సభ ఎలక్షన్స్. మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జరగాలి. ఇరవై తొమ్మిదిలో జరిగేలోపు ఈ మా ఈ మార్పును తీసుకురావాలి అనేది భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కానీ ఆలోచిస్తున్న విధానం. దీనిని ప్రతిపక్షాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి ఇప్పుడు మాట్లాడుకున్నాం. అండ్ రాజ్యాంగపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు అని ఆల్రెడీ లా కమిషన్ చెప్పింది కనుక బహుశా ప్రతిపక్షాలు తప్పనిసరి పరిస్థితుల్లో సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ సుప్రీంకోర్టులో ప్రతిపక్షాల తరఫున వాదించడానికి కపిల్ సిబల్ లాంటి సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. సీనియర్ అంటే politicians and members of this Upper house presently he is upper house member. So వీళ్ళందరూ వాదించే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా there a there is a positive atmosphere for N D A government to go ahead. వాళ్ళు ఈ విషయంలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళబోతున్నారు. దీనివల్ల ఇకపైన జరగబోయే ఒక ప్రమాదకరమైన పరిస్థితి, అట్లీస్ట్ ప్రతిపక్షాలు చెప్పే ప్రమాదకరమైన పరిస్థితి ఏమిటంటే, ఒకే రకమైన atmosphere across the nation create అవుతుంది. Maybe it is in favour of B J P or in favour of Congress, in in favour of India Alliance, whatever it is. ఎవరి వైపుకి అనుకూలమైన పరిస్థితులు క్రియేట్ అయినా national mood will be create a national a nationally spread mood will be created. దానివల్ల ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రాంతీయ పార్టీలకి కొంత ఇబ్బంది తప్పనిసరిగా ఉంటుంది, ఏ డౌటే అక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళు రైజ్ చేసిన ఇష్యూస్ కన్నా నేషనల్ ఇష్యూస్ ఇంపార్టెంట్ అవుతాయి. ఒకసారి నేషనల్ ఇష్యూస్ ఇంపార్టెంట్ అయిన తర్వాత ప్రాంతీయమైన అంశాలు సెకండ్ కేటగిరీకి వచ్చేస్తాయి, ఫస్ట్ లేయర్ నుంచి సెకండ్ లేయర్కి వస్తాయి. Depending upon the situations, maybe at very few issues, very few this one, the situation will be a different mood than what we had seen so far. ఇప్పటివరకు మనం చాలా రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో చూసిన మూడ్ కన్నా ఇక్కడ డిఫరెంట్ మూడ్ ఉండబోతుంది. దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం ఇంకా ఎక్స్ప్రెస్ చేయలేదు, చేస్తాము ఖచ్చితంగా. Surely maybe two thousand twenty నైన్కే మనం దాన్ని చూస్తామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు బీజేపీకి ఉన్న బలం కానీ, బీజేపీ అగ్రెసివ్గా తాను ముందుకు తీసుకురావాల్సిన తీసుకురా తీసుకొద్దాం అనుకుంటున్నాను, తీసుకురావాల్సిన ఇష్యూస్ని ఎట్లా తీసుకొస్తుందో మనం గమనిస్తే ఖచ్చితంగా ఇది కూడా ఒక ఇష్యూ కాబోతుంది. మేబీ దా దాని మీద దేశవ్యాప్తంగా గగ్గోలు అవుతుంది అన్నీ అవుతాయి. ఎందుకంటే మనం దేని మీద చూసాం, ఓట్ చోరీ మీద చూసాం, నానా యాగి అయింది, ఏమైంది, ఏం కాలేదు. అల్టిమేట్గా nothing happened and it has not helped Congress party or India Alliance. ఈ రెండింటికి దానివల్ల ప్రయోజనం దొరకలేదు. అలాగే బహుశా one time one one nation one election కూడా ఖచ్చితంగా మిగిలిన ప్రతిపక్షాలను ఒక తాటి కిందకి వచ్చి, ఒక గూటి కిందకి వచ్చి, ఒక తాటి మీదకి వచ్చి దాన్ని వ్యతిరేకిస్తాయి. దాంట్లో కూడా ఎవరికి సందేహాలు అక్కర్లేదు. And surely B J P is going to go ahead come what may. ఎటువంటి పరిస్థితులు వచ్చినా బీజేపీ ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను. నా వరకు నా వ్యక్తిగత భావన ఇది. Let us see. And అది కనుక జరిగితే మాత్రం ఖాయంగా there will be an advantage for the entire nation, because you don't need to spend crores of rupees, hundreds of crores of rupees on elections time and again. Only once every five ఇయర్స్లో ఒకసారి చేస్తాము. మరి గవర్నమెంట్ల మధ్యలో కూలిపోతే ఇదైతే ఏమవుతుందంటే, yes, there are some this one issues they are discussing and they will come up surely.